రోహిణి చంద్రుడితో ఎలా కలిసి ఉంటుందో, శచీదేవి ఇంద్రుడితో ఎలా కలిసి ఉంటుందో, అరుంధతి వశిష్ఠునితో ఎలా కలిసి ఉంటుందో, ఆ దాంపత్యము నిత్యస్మరణీయం ఎలా అయిందో అలా నువ్వు నీ భర్తలతో సంతోషంగా చక్కగా కాలాన్ని గడిపి నీ భర్తల యొక్క ప్రీతి చేత నువ్వు చక్కటి సంతానాన్ని కను. నువ్వు వచ్చినటువంటి అతిథిజనులకు బ్రాహ్మణులకు నిరంతరము చక్కగా అన్నం పెడుతూ ఉండు. అలాగే ఈ లోకంలో నిర్భాగ్యులైనటువంటి వారు ఎవరున్నా వాళ్ళందరినీ ఆదుకుంటూ ఉండు. అమ్మా, ఇంటి గౌరవాన్ని నువ్వు నిలబెడతావు అని నాకు పరిపూర్ణమైన నమ్మకం కలిగింది అని ఎంతో సంతోషపడింది. ఇప్పుడు ఆ కుంతిదేవి అంటుంది, పూని పరాక్రమం బెసగ భూతలనాథులనూర్చి వీరులై ఈ నవఖండమండిత మహీతల మీలుచు నీ పతుల్ పయోజానన రాజసూయమకమాదిగా అధ్వరపంక్తి సేయుచో మానుగ పత్ని నీవగుము మనిత ధర్మ విధానయుక్తితోన్. నీ భర్తలు అఖండమైనటువంటి సామ్రాజ్యలక్ష్మిని సంపాదించుకుని వాళ్ళు మహారాజులై చక్రవర్తులై ఉండగా నీవు మహారాజ్ఞివై నీ భర్త రాజసూయాగం చేస్తుంటే, అశ్వమేధయాగం చేస్తుంటే పత్ని స్థానంలో నువ్వు కూర్చో. కుంతీదేవి శాసించింది. అందుకే మిగిలిన భార్యలున్నా రాజసూయము మొదలైనటువంటి యాగములను నిర్వహించినప్పుడు ధర్మరాజు గారి పక్కన పట్టమహిషి స్థానంలో కూర్చున్నది కేవలముగా ద్రౌపదీదేవి మాత్రమే. ఆవిడ జీవితంలో అన్ని కష్టాలు పడింది. అంత ఆకాశమంత ఎత్తుకెళ్ళింది, పాతాళమంత కిందకి పడిపోయింది. ఎప్పుడూ భర్త తీసుకొచ్చి పెట్టి మా నాన్న మా బుజ్జి మా కన్న అని ముద్దులాడుతూ సంతోషంగా ఆవిడికి కావలసిన కోరికలు తీర్చినంత కాలం భర్త వలన చిన్న పొరపాటు ఏదైనా జరగడమో, ఆయన ఏదో జీవితంలో ఒక చిన్న తప్పు పని చేయడమో ఏదో జరిగిందనుకోండి, అంత మాత్రం చేత రాచి రంపాన పెట్టి ఆయన మనశ్శాంతి పాడు చేసిన స్త్రీ భార్య కాదు. శాస్త్రమునందు భార్య శాంతి స్థానము. ఎప్పుడైనా ఆయన 10 మందిలో కుంగినప్పుడు, ఎవరో ఆయన తప్పు లేదు, ఆయన మెతక మనిషి, సాత్వికుడు, ఆయన అన్నదమ్ములు ఆయన మాట అన్నారు. ఆయన అన్నదమ్ములు ఒక మాట అన్నప్పుడు మీరు ఎందుకు బెంగ పెట్టుకుంటారు? మీరు సత్ప్రవర్తనతోనేగా ఉన్నారు, మీరేం బెంగ పెట్టుకోకండి, మీరు ఈశ్వరుడికి జవాబుదారి, మీరు సంతోషంగా ఉండండి అన్నది భార్య. అంతేకాని రాచి రంపాన పెట్టి మీరు ఇలా ఉంటారు మెతకగా, అందుకే మీ అన్నదమ్ములు అలా ఉంటారు, మీరు తిరగబడి ఎందుకనరు, మీరు వెళ్ళి దెబ్బలాడండి అని రెచ్చగొట్టి ఆయన శాంతి పాడు చేసినది భార్యాస్థానములో కూర్చోవడానికి అర్హురాలు కాదు.
నేను మీకు ఒక యథార్థం మనవి చేస్తున్నాను. ఎంత డస్సిపోనివ్వండి భర్త, ఆయన శాంతి పొందేది దేనికి అంటే భార్య చిరునవ్వుకే శాంతి పొందుతాడు. భర్త ఆయుర్దాయం పెరిగినా, భర్తకి అకాల మరణం వచ్చినా అందులో సగం కారణం భార్యయే. ఆయుర్దాయం ఉన్నవాడు చచ్చిపోతాడు. దేనికో తెలుసా అండి? ఒక్కటే, ఇంటికి వెళ్ళాలంటే భయం, ఆవిడ ఏమంటుందో భయం, ప్రతిదానికి మనశ్శాంతి పాడు చేసే చోట తొందరగా గుండెపోటు వచ్చి చచ్చిపోతాడు. గుండెపోటు వచ్చినవాడు కూడా ఆశ్చర్యకరంగా బతుకుతాడు, తనని అనుగమించేటటువంటి భార్య అయితే. ఒక మహానుభావుడు లోకంలో చాలా కాలం రామాయణాన్ని ప్రచారం చేసి గృహస్థాశ్రమాల్లో ఉన్నటువంటి వాళ్ళకందరికీ ఆదర్శవంతంగా జీవితం గడిపిన ఒక మహాపురుషుడు చాలా కాలం మంచంలో ఉండిపోవలసి వస్తే ఆయన ఒకరోజు నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆయన అన్న మాటకి నేను తెల్లబోయా. ఆయన గబగబా ఆవిడ తీసుకొచ్చి ఏదో ఇచ్చారు తాగమని. ఆయన అన్నారు, ఇప్పుడు వద్దులేవే తర్వాత తాగుతానన్నారు. అలా అనకండి, ఒక్క 4 గుటకలు గోరువెచ్చగా ఇచ్చాను, తాగేయండి. తాగేసి వెళ్ళి కూర్చుని మాట్లాడండి. మీరు వెళ్ళి మాట్లాడడం మొదలెడితే ఇంకా ఆ రామాయణం భాగవతం ఏదో మాట్లాడతారు, నీరస పడిపోతారు. తాగేసి వెళ్ళిపోండి, చల్లారి పెట్టే తెచ్చానండి. నేను అక్కడే ఉన్నాను. ఆయన ఏమన్నారో తెలుసా అండి? 5 ఏళ్ల క్రితం చచ్చిపోదునే, నీ వల్లే బ్రతుకుతున్నాను, ఇంకో 10 ఏళ్ళు బతుకుతానని. అంటే భార్య బ్రతికించుకోగలదు, భార్య చంపేయగలదు. భర్త ఏమీ లేని చోట కూడా భార్యని అపరిమిత సంతోషంతో ఉంచగలడు. అన్నీ ఉన్న భార్య కూడా 10 మంది సానుభూతి పొందేటట్టు భర్త చేయగలడు. కానీ అలా ఉండకుండా ఇద్దరు ఒకరి కోసం ఒకరు బతకడమే సనాతన ధర్మం యొక్క గొప్పతనం. అలా ఎక్కడ ఉన్నారో అది దాంపత్యం. అలా లేకుండా వాళ్ళకి వాళ్ళు బరువై అస్తమానం హాస్యమాడడానికి ఆ పిచ్చిమొగుడే దొరికి అదేదో చాలా గొప్ప విషయం అనుకుని 10 మందిలో మాట్లాడి అసహ్యింపబడినటువంటి భార్యలటువంటి జీవితాలు. రామచంద్రమూర్తి మాటల్లో చెప్పాలంటే భర్తుక్కిల పరిత్యాగో నృశంస కేవలం స్త్రియాహ, వాళ్ళు నృశంసలు. కాబట్టి ఎలా ఉండాలో జీవన విధానం, భార్యాభర్త అంటే ఎంత మర్యాదగా ఉండాలో. నాతో ఒకప్పుడు ఒక ఆయన అన్నాడు, ఏమయ్యా జీవితంలో కలెక్టర్ కాలేకపోవచ్చు, ఎస్పీ కాలేకపోవచ్చు, కానీ చచ్చిపోయిన తర్వాత 3 తరాల తర్వాత కూడా ఫలానా వాళ్ళిద్దరిలా బతకండ్రా అని చెప్పించుకోవడానికి దాంపత్యంలో ప్రేమగా బతకడానికి వేరొక అర్హత అక్కర్లా. భర్తగా ఎలా బతకాలో నీకు, భార్యగా ఎలా బతకాలో ఆవిడికి తెలిస్తే చాలయ్యా అన్నాడు.
నేను నిజంగా తెల్లబోయాను ఆ మాటకి. అద్భుతం కదరా ఈ మాట, సంస్కారానికి సంబంధించిన విషయాలు ఇవి. కాబట్టి భారతంలో ఉన్నటువంటి పద్యాన్ని మీరు యథాతథంగా అది ద్రౌపదీదేవి ఆనాడు చెప్పబడింది, కుంతీదేవి అందని మీరు అనుకోకండి. అది ఎప్పటికీ అన్వయం అవుతుంది, అది ఇతిహాసం అంతే తప్ప ఏదో వేళాపాళా లేక కారణం లేకుండా వ్యాస భగవానుడు ఇచ్చాడని మీరు అనుకోకండి. కాబట్టి అమ్మా, అతిథిజనులను పూజించు, నువ్వు మహారాజ్ఞివై యాగముల యందు కూర్చుని చక్కగా అటువంటి అదృష్టాన్ని పొందు అని కుంతిదేవి అని ఆవిడ్ని ఆశీర్వచనం చేస్తే ఎంతో సంతోషించింది. ఇందీవరలోచన చాలా ఆనందంగా ఉన్నారు. వాళ్ళు ఆనందంగా ఉన్నారని విన్నవాడు వాడు ఉన్నాడు, వీడు ఏడుస్తున్నాడు. అంతే వ్యక్తిత్వాలు. మనసు సుసంపన్నం కానప్పుడు ఏడుపు మిగులుతుంది. నాకు ఒక స్నేహితుడు ఉండేవాడు, ఆ గోపి అని అందరికీ తెలుసు. ఎవరింట్లో పెళ్లి కుదిరిందని చెప్పినా వీడి కూతురికే పెళ్లి కుదిరిపోయినట్టు సంతోషపడిపోతుండేవాడు. ఆ కోటేశ్వరరావు మీకు తెలుసా, మన వాళ్ళల్లో ఫలానా వాడి కూతురికి పెళ్లి కుదిరిపోయిందండి, పోన్లేండి గట్టును పడిపోయాడు, అదృష్టవంతుడు. ఎంత పొంగిపోయేవాడో. అతని పొంగు అతన్ని ఏం చేసిందో తెలుసా అండి? ముగ్గురు కూతుళ్ళే ఇంటికొచ్చి సంబంధాలు అడిగి చాలా చక్కటి అల్లుళ్ళు వచ్చి ముగ్గురు కూతుళ్ళకి అంతరంగరంగ వైభవంగానే పెళ్ళైపోయింది. అతని సుసంపన్నమైన మనసు అతనికి అటువంటి అల్లుళ్ళని తెచ్చిపెట్టింది. ఎవరికి ఏ అభ్యున్నతి కలిగిందన్నా అలోమని నువ్వు ఏడుస్తుంటే నీ ఇంటి విషయం ఎవ్వరికీ తెలియకూడదు. వీధిలో ఉంటున్న విషయాలన్నీ నువ్వు కనుక్కుని వీధిలో చెప్తుండాలి. ఎందుకు ఆ దుర్మార్గపు ఆలోచన నీకు, ఎందుకు ఆ సంకుచితత్వం? ఇది చాలా మంది దగ్గర ఉంటుంది. కానీ అక్కడ పాండవులు సంతోషంగా ఉన్నారు. చంపేసి చచ్చిపోయారనుకున్నాను, బతికుండడం కాదు, ద్రౌపదీదేవిని వివాహం చేసుకున్న రతీవాడి ఏడుపు. నేను ఏ ధనస్సు ఎక్కువ పెట్టలేకపోయానో ఆ ధనస్సు ఎక్కువ పెట్టినవాడు, మమ్మల్ని చావగొట్టినవాడు, కర్ణుణ్ణి ఓడించినవాడు, శల్యుణ్ణి ఓడించినవాడు, మమ్మల్ని అన్ని దెబ్బలు కొడితే మేము మనల్ని గుర్తుపట్టలేకపోయాం. గుర్తుపట్టడానికి నీకు ప్రచోదనం ఏది? అక్కడే ఉన్న కృష్ణుడు గుర్తుపట్టాడు. నువ్వెందుకు గుర్తుపట్టతావు? గుర్తుపట్టలేవు నువ్వు. కాబట్టి ఇప్పుడు ఈయన వల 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 ఏడిచేశాడు దుర్యోధనుడు. ఏడుస్తూ ఒక మాట చెప్పాడు. ఇది ఎర్రసిరాతో మనందరం గీత గీసి రాసుకుని జీవితంలో గుర్తు పెట్టుకోవలసిన మాట. నేను లక్క ఇల్లు కట్టించి ఐదుగురు పాండవుల్ని కుంతిని అందులో పెట్టి ఇంత కష్టపడి అంటించాను. ఐదుగురు పాండవులు కుంతి కూడా వెళ్ళిపోయారు. నాకు ఆప్తుడైన పురోచనుడు ఒక్కడే కాలిపోయాడని ఏడిచాడు.
ఎవడు కట్టాడో, ఎవడంటిద్దాం అనుకున్నాడో, ఎవడు చూసొచ్చి చెప్దాం అనుకున్నాడో వాడు కాలిపోయాడు. ఎవడు కాలిపోవలసిన వాడున్నాడో ఆ ఆరుగురు బతికేశారు. బతికేసి ఊరుకున్నారా? వీళ్ళకి సాధ్యం కాని విషయాన్ని సుసాధ్యం చేసుకుని ఇవాళ దేశ ప్రఖ్యాతిని పొంది ద్రౌపదీదేవిని వివాహం చేసుకుని ద్రుపద మహారాజు గారిని మామగారిని చేసుకుని దృష్టద్యుమ్నుడిని బావమరిదిని చేసుకుని సమున్నత శిఖరాలకెక్కి ఎంతో సంతోషంగా ఉన్నారు. వాళ్ళ మంచితనం వాళ్ళకి కాపాడింది, అంత గొప్ప అనుబంధం వాళ్ళకి ఇచ్చింది, అంత గొప్ప బంధుత్వం వాళ్ళకి కలిసింది. కాబట్టి వెంటనే దుర్యోధనుడికి వచ్చిన ఆలోచన ఏమిటో తెలుసా అండి? చాలా కాలం పాండవులను అక్కడ ఉండనివ్వకూడదు. వాళ్ళు అక్కడ ఉన్నారు, ఈయనకేమిటి బాధ అంటే పాండవులు ఎంత శక్తివంతులో దృష్టద్యుమ్నుడు అంత శక్తివంతుడు. పైగా బావమరిది లోకంలో బ్రతకగోరుతాడు. అది ఈ లోకంలో ఉన్న సామెత, బావమరిది బ్రతకగోరుతాడు అని. ఎందుకని అంటే అక్క చెల్లెలి భర్త కాబట్టి ఆవిడ పసుపు కుంకాలతో ఉండాలి కాబట్టి బావమరిది ఎప్పుడూ బావగారులను రక్షించుకుంటాడు. ఇప్పుడు దృష్టద్యుమ్నుడు బావమరిది అయ్యాడు కాబట్టి ఐదుగురి మీద ఈగ వాలనివ్వడు. అసలు వీళ్లే శక్తివంతులు, వీళ్ళకి దృష్టద్యుమ్నుడు కలిశాడు. ద్రుపదుడు సామాన్యమైన జన్మ కలిగిన వాడు కాదు. కారణజన్ముడైనటువంటి ద్రుపదుడు మామగారయ్యాడు. అతిలోక సౌందర్యవతి అయినటువంటి ద్రౌపది ఐదుగురికి ఇల్లాలైంది. ఇప్పుడు వాళ్ళు చాలా కాలం అక్కడే ఉంటే కృష్ణుడు రాకపోకలు సాగిస్తాడు. రాకపోకలు సాగిస్తే ఏమవుతుంటుందంటే, పాపం వీళ్ళు నిజంగా ఎంత రాజ్యవైభవంతో ఉండాలి, ధర్మరాజు గారిని యవ్వరాజ్య పట్టాభిషేకం చేశారు కదా, హాయిగా రాజ్యం ఏలుతూ భార్యతో సంతోషంగా ఉండవలసిన వాళ్ళు, వీళ్ళ కర్మ మామగారింట్లో ఉండడం, ఇంత బలం ఉండి ఆ ధృతరాష్ట్రుడు ఎలా బరి తెగించాడో అలా వీళ్ళు తెగించుంటే నిలబడగలడా ధృతరాష్ట్రుడు? వీళ్ల సౌశీల్యం వల్ల కదా వీళ్ళు ఇలా ఉన్నారు అంటారు. అన్న కొద్దీ వీళ్ళకి బలం పెరుగుతుంటుంది. ఆ సానుభూతి చేత పుట్టినటువంటి ప్రేమ వలన ఒక్కొక్కరు ఒక్కొక్కరు కలుస్తారు. బలరామకృష్ణులు అటు పక్కన చేరిపోయారు ఇప్పటికే. దైవాంశ సంభూతుడైనటువంటి కృష్ణుడు లేదా దైవమే అవతారమును దాల్చిన కృష్ణుడు, బలరాముడు, యాదవ, వృష్ణి, భోజ, చేది ఈ రాజులు వీళ్ళందరూ కూడా అటు పక్కన చేరిపోతే మనం అలా ఎంతకీ రాజ్యం ఇవ్వకుండా కూర్చుంటే ఏదో ఒక రోజున వాడు ఎలాగో ఇవ్వడు, పదండి యుద్ధానికి వెడదామని ఎవరో ఒకళ్ళు ప్రేరేపిస్తే వాళ్ళు యుద్ధానికి వస్తే మొదటికి మోసం వస్తుంది.
కాబట్టి ఇప్పుడు మళ్ళీ పాండవుల్ని పనికిరాని వాళ్ళగా చెయ్యాలి. చెయ్యాలంటే ఒక్కటే ఒక్క ఆలోచన ఉంది మనకి, వీళ్ళని విడదీసేయాలి వేదోపాయంతో. వీళ్ళెవ్వరూ ఒకళ్ళతో ఒకళ్ళు కలిసి ఉండకుండా చేసేయాలి. ఎక్కడో ఉంటాడండి ఒక్కడు, అటువంటి ఏడుపు కొట్టువాడు, ఎంత అసూయాగ్రస్తుడో చూడండి. ఆయన అసూయ పడడానికి హేతువు కాని విషయం లోకంలో ఇంకోట్లేదు. ఆయన సంతోషంగా ఉండాలంటే ఏమిటో తెలుసా అండి? వాళ్ళ ఆవిడ కన్నా ఊళ్ళో వాళ్ళ భార్యలందరూ అసహ్యంగా ఉండాలి. ఆయన ఇంట్లో ఉన్న కుర్చీ కన్నా గొప్ప కుర్చీ రాజ్యంలో ఎవరింట్లో ఉండకూడదు. నేను యథార్థం చెప్తున్నాను. అసూయ అన్నది ఉండిపోయింది అనుకోండి, మా ఇంట్లో ఉన్న కుర్చీ కన్నా మీ ఇంట్లో కుర్చీ మంచిది బాగుంటే చాలు, నా అసూయకి అది చాలు. వాడి ఇంట్లో ఆ కుర్చీ ఉండడం, నేను కట్టుకున్న పంచె కన్నా మీరు కట్టుకున్న పంచె బాగుంటే చాలు, నా అసూయ పెళ్ళుబుకుతుంది. కాబట్టి ఇప్పుడు దుర్యోధనుడి కన్నా మిగిలిన వాళ్ళందరూ చేతకాని వాళ్ళైపోతే ఆయన తృప్తిగా ఉంటాడు. ఈశ్వర సృష్టి ఎందో అది సాధ్యమా? అయినా నీకు ఏ మంచి గుణం ఉందని, ఏ ఈశ్వరానుగ్రహం ఉందని, ఏ తపశ్శక్తి ఉందని, ఏ ధర్మం ఉందని నీ యందు ఈశ్వరానుగ్రహం ప్రసరిస్తుంది? నీకేది ధర్మం, నీకేది ఈశ్వరుని యందు భక్తి, ఎందుకుంటుంది భగవంతుడి యొక్క అనుగ్రహం? కావాలనుకున్నవాడు ఇలా కాదుగా ఉండవలసింది. పాండవులు ఎందుకు బ్రతికారో తెలుసుకున్నవాడివైతే నువ్వు అలా ఉండాలి. నువ్వు అలా ఉండకుండా పాండవుల్లా ఉండాలంటే ఎలా కుదురుతుంది? కుదరదు. అన్నం తిన్నవాడు సంతోషంగా హాయిగా కూర్చుని నవ్వుతూ హాయిగా సోఫాలో కూర్చుని మాట్లాడుతుంటాడు. నువ్వు అలా మాట్లాడాలంటే నువ్వు అన్నం తినాలి. అమ్మ మీద అలకొచ్చి నువ్వు అన్నం తినడం మానేస్తే ఆయన కూర్చుని సంతోషంగా ఉన్నట్టు నువ్వెలా ఉంటావు? నువ్వు అలా ఉండడం కుదరదు. దుర్యోధనుడి మనస్తత్వంలో ఉన్న పెద్ద ఇబ్బంది అంతా అక్కడే ఉంటుంది. ఇది కేవలం దుర్యోధనుని ఎందే కాదు, చాలా మంది ఎందు ఇదే లక్షణం ఉంటుంది. ఎప్పుడూ ఏదో ఒక కారణానికి అలా అసూయాగ్రస్తమై వాళ్ళు వృద్ధిలోకి రావడమా, వాళ్ళు వృద్ధిలోకి రావడమా, వాళ్ళు వృద్ధిలోకి రావడమా అని అలా ఏడుస్తూనే ఉంటారు ఎవరో ఒకళ్ళ మీద. అది మంచి పద్ధతి కాదు, భారతం మనకి నేర్పుతోంది. ఇప్పుడు మరి ఈ విషయం ఒక్క దుర్యోధనుడితో ఊరుకోరు కదండి. మొదట ఎవరికి చెప్పాలి? అంధుడైనా రాజుగారికి చెప్పాలి. అందుకని ధృతరాష్ట్రుడికి వచ్చి చెప్పారు. వెంటనే ధృతరాష్ట్రుడు ఏమన్నాడో తెలుసా? ఆయన అన్నాడు, యజ్ఞసేను కూతు అభిజాత ఆతని యజ్ఞవేది నుదిట అయినదాని అనగా విధి వివాహమయి పాండునందనుల్ మిగుల మిత్రబల సమృద్ధులైరి. ఆవిడ ఆ ద్రౌపదీదేవి యజ్ఞసేను కూతునభిజాతనాతని యజ్ఞవేది నుదిట అయినదాని అనఘ విధి వివాహమయి పాండునందనుల్ మిగుల మిత్రబల సమృద్ధులైరి. ఆయన అన్నాడు, ఆవిడ యాజ్ఞసేని, యజ్ఞగుండము నుండి పుట్టింది, కారణజన్మురాలు, అయోనిజ. అలా మీరు ఒకసారి బయటికి వెళ్ళి మొహం కడుక్కోండి అమ్మా, మీరు ఒకసారి బయటికి వెళ్ళి మొహం కడుక్కోండి, లేవండి, ఏం మొహమాటం లేదు, మీరు వెళ్ళిపోండి.
హరి ఓం. కాబట్టి మీరు వెళ్ళండి అమ్మా, మీరు వెళ్ళండి. కాబట్టి ఆమె యజ్ఞగుండము నుండి ఆవిర్భవించినటువంటి తల్లి అయోనిజ. అటువంటి అయోనిజ అయినటువంటి ద్రౌపదీదేవి పాండవులకు భార్య అయింది. అది కూడా శాస్త్రసమ్మతంగా, విధి విధానంగా, ధార్మికంగా, సశాస్త్రీయంగా వివాహమైంది. కాబట్టి ఈవిడ ఇప్పుడు పాండవులు విశేషమైనటువంటి బంధువుల యొక్క బలాన్ని పొందారు. ఇంతమంది బంధువులు కలిసి వస్తారు పాండవులకి, ఎంత అదృష్టం, చాలా గొప్ప విషయం కదూ అని అన్నాడు. ఇంత మంచి కోడలు వచ్చింది నాకు, యాజ్ఞసేని నాకు కోడలయ్యింది. పెద్దమామగారు కదా, మరి పాండురాజు గారు లేడుగా. అటువంటి యాజ్ఞసేని నా కోడలు. ఇంత బంధుబలాన్ని పొందిన వాళ్ళు నా కొడుకులు పాండవులు. ఇప్పుడు ఈ పాండవులు లోకాన్నంతటినీ గెలుస్తారు. నా వంశము సమృద్ధి అవుతుంది, లోకమంతా మా వంశం వాళ్ళ అధీనంలోకి వస్తుంది. ఇటువంటి కొడుకులు, ఇటువంటి కోడలు ఎంత అదృష్టం నాకు. మీరు ఎప్పుడూ ఆత్మ వంచన చేసుకోవడంలో ధృతరాష్ట్రుడి తర్వాత వాడి ప్రాణం పోయినా వాడి మనసులో మాట వాడు మాట్లాడు. ఎప్పుడు ఎలా మాట్లాడతాడో తెలుసా అండి? తనతో వచ్చి మాట్లాడుతున్న వాళ్ళెవరు, ఆ మాట్లాడుతున్న వాళ్ళకి ప్రీతి కలిగేటట్లు ఎలా మాట్లాడాలి తప్ప ధృతరాష్ట్రుడి జీవితంలో ధైర్యంగా తను ఏది మాట్లాడాలో అది మాట్లాడలేడు. అది ఆయనకి చేత కాదు. ఎందుకు చేత కాదు అంటే తను ఇప్పుడు మంచివాడిగా ఉండాలి. నేను మాట చెప్పినా నేను చెప్పింది మంచి మాట కాబట్టి నేనేం తప్పు చేయట్లేదు. నేను ఒక మాట చెప్పుండొచ్చు, ఆ మాట అందంగా ఉండుండకపోవచ్చు, ఆ మాట వినడానికి అయ్యో అనిపించచ్చు, కానీ చెప్పిన మాట మంచి మాట అన్న ధైర్యం అసలు తనకే లేదు. ఆ ధైర్యం తనకే లేనివాడు తనలా ఏం మాట్లాడగలడు? అందుకని ధృతరాష్ట్రుడు జీవితంలో ఎప్పుడు ఎవరి దగ్గర మాట్లాడినామంటే కొడుకు దగ్గర మాట్లాడినా కూడా అది గమ్మత్తు. కొడుకుతో మాట్లాడినా తన మనసు విప్పి మాట్లాడ్డాడు. కళ్ళు ఎలా పైన లేవో అతని మనసు కూడా అంత చీకటిగానూ ఉంటుంది. ఇది ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉందో తెలుసా అంటే ధృతరాష్ట్ర జీవితంలో కొడుకులు అందరూ చచ్చిపోయారు. దుర్యోధనుడి తొడలు విరగ్గొట్టి చంపినవాడు భీమసేనుడు అని తెలుసుకున్నాడు. అతని కోరిక ఏమిటంటే భీముణ్ణి చంపేయాలి. ఇది దాచాడు మనసులో, తెలుసా అండి? ఇది దాచాడు. దాచి నా కొడుకులు దుర్మార్గులు, అధర్మం పట్టుకున్నారు, వాళ్ళు పోతే పోయారు, మీరు నా కొడుకులు కారా, నా తమ్ముడి బిడ్డలు నా బిడ్డలు కారా, నాయనా ఎన్ని కష్టాలు పడ్డారా నా బిడ్డల వల్ల, పోన్లే ఇప్పటికైనా చాలా సంతోషంగా ఉన్నారు. ఏది నాన్న ఒక్కసారి దగ్గరికి రండి, గుడ్డివాణ్ణి కదా, నేను రాలేను కదా అంటే ధర్మరాజు గారు వెళ్ళాడు, కౌగులించుకున్నాడు, విడిచిపెట్టాడు. నాయనా భీమసేన రా అన్నాడు. వెడుతున్నాడు, పిచ్చాడు భీముడు.
కృష్ణుడు జబ్బట్టుకుని వెనక్కి లాగి ఉంచాను సిద్ధంగానని ఉక్కు భీముడి విగ్రహం చేయించాడు. ఆ ఉక్కు భీముడి విగ్రహాన్ని తోశాడు. ధృతరాష్ట్రుడు కౌగలించుకొని వికటాట్టహాసం చేస్తూ నలిపేశాడు. అన్ని ఏనుగుల బలమైంది. నలిపేస్తే ఉక్కు విగ్రహం గుండైపోయి కింద పడిపోయింది. కింద పడిపోతే కృష్ణుడు అన్నాడు, నువ్వు కౌగలించుకుని నలిపేసింది ఉక్కు విగ్రహాన్ని, భీముడు ఇక్కడే ఉన్నాడు అన్నాడు. అలాగే నిలబడ్డాడు తెలుసా అండి. ప్రాణం పోయినా తన మనసులో మాట పైకి చెప్పడు. ఒక్కొక్కడు అలా ఉంటాడు. అది ఒక్కొక్కడి లక్షణం అలా ఉంటుంది. ఏది ఏమవనివ్వండి, తాను మాత్రం అస్సలు పైకి చెప్పడు. లోపల ఒకటి ఉంటుంది, పైకి మాట్లాడేటప్పుడు ఎవరొచ్చి తనతో మాట్లాడుతున్నారో అది వారికి అనుకూలంగా వినిపించేటట్లుగా మాట్లాడుతుంటాడు. కాబట్టి ఇప్పుడు అందరూ వింటున్నారు కదా, కళ్ళంటే లేవు కానీ అక్కడ భీష్ముడు ఉంటాడు, ద్రోణుడు ఉంటాడు, విదురుడు ఉంటాడు, వీళ్ళందరూ ఉంటారు. దుర్యోధనుల్లా బయటపడిపోయాడు అనుకోండి, బావురుమని ఏడ్చేసి అమ్మో వాళ్ళందరంతా వృద్ధిలోకి వచ్చారా అన్నాడు అనుకోండి, జుట్టట్టుకి ఇడిచేస్తాడు భీష్ముడు. ఇంత కుళ్ళెట్టుకున్నావా కడుపులో అంటాడు. అందుకని అబ్బా ఏం అదృష్టం, ఎంత మంచి కోడలు వచ్చింది అన్నాడు. కానీ కడుపులో ఎంత ఏడుపో పైకి ఏడుస్తాడు దుర్యోధనుడు, పైకి ఏడవకుండా సంతోషించినట్టుంటాడు ధృతరాష్ట్రుడు. గొప్ప తండ్రి కొడుకులు లేని లోకంలో.